భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం అచ్యుతాపురం గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభను ప్రారంభించిన ఎమ్మెల్యే జారే ఆదినారాయణ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రజాపాలనకు నేటి నుంచి శ్రీకారం చేపడుతోంది. నేటి నుండి జనవరి ఆరో తేదీ వరకు అశ్వారావుపేట నియోజకవర్గ పరిధిలోని గ్రామ వార్డు సభలు నిర్వహించి దరఖాస్తులు స్వీకరిస్తామని తెలిపారు. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కోసం ఇంటి యజమాని పేరు, పుట్టిన తేదీ, సామాజిక వర్గం, Aadhaar, ration card, mobile number, వృత్తి, చిరునామా, కుటుంబ సభ్యులందరి వివరాలు, అభయహస్తం గ్యారంటీ పథకాల్లో దరఖాస్తు చేస్తున్నారో వాటికి టిక్ చేయాలని, దరఖాస్తుతో పాటు ఆధార్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ ప్రతిటిని జతపరిచి వివరాలన్నీ వాస్తవమేనని ధృవీకరిస్తూ సంతకం చేయాలని అధికారులు తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్కి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు వంద రోజుల లోపట వందకు వంద శాతం హామీలు నెరవేరుస్తామన్న ఆలోచన ఒక దృఢమైన సంకల్పాన్ని ఏర్పాటు చేసుకొని మరి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కార్యక్రమానికి ప్రజలు ఏదైతే కావాలని కోరుకుంటా ఉన్నారు, తెలంగాణ ప్రజలు ఏవైతే వైఫల్యం చెందిన గత ప్రభుత్వం ఏదైతే వైఫల్యం ద్వారా మనం నష్టపోయామో దాన్ని పూడ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినందుకు చాలా అద్భుతంగా ఈరోజు మహిళలు బస్సులో ప్రయాణం చేస్తా ఉన్నారు. ఉచిత బస్సు ప్రయాణం చాలా ఆనందంగా ఈరోజు ఒక వెళ్తా ఉంటే హైదరాబాద్ వరకు ఫ్రీ, మన రాష్ట్రం మొత్తం అంతటి కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. ఎంత అద్భుతమైన కార్యక్రమం. రేపు గ్యాస్ బండ ఐదు వందల రూపాయలకి, ఐదు వందలు చూసారా, అక్క నవ్వుతూనే ఉన్నారు, అబ్బో నేను వెళ్ళి వచ్చిన నేను హైదరాబాద్ అంటా ఉన్నారు. ఈరోజు చాలా మంది కూడా నా ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్ చేసిన అక్క ఎలా ఉంది బస్సు ప్రయాణం అంటే, కానీ నాలుగు సీ ఆరు సీట్లు మొత్తం ఆపారన్న అన్నారు. అదేంటి మీకు ఇవ్వటం అన్న దాని వెనకాల పురుషులు మాత్రమే రాసున్నారు. ఈ ఒక్కటి ఇచ్చినటువంటి సమాచారాన్ని వారు తీసుకున్న తర్వాతనే ఈ వారు మీరు ఇచ్చినటువంటి ఆమోదయోగ్యమైనటువంటి ఏదైతే ఉందో తర్వాత పరిశీలిస్తారు. కానీ వాటి మీకు రసీదు ఇచ్చిన తర్వాత చాలా జాగ్రత్తగా పరిశీలన చేయండి. అదేవిధంగా ఇంకొకటి అక్కడ నన్ను ఒకటి అడిగారు, సార్ ఆరు గ్యారంటీ పథకాలు అన్నది కాంగ్రెస్ పార్టీ, మరి ఐదే ఇస్తా ఉంది సార్, మరి ఆరోది ఏంటని అడిగారు. ఆరోది యువ వికాసం. యువ వికాసం చదువుకునేటటువంటి పిల్లలకి ఐదు లక్షల రూపాయలు గ్యారంటీ కార్డు ఇస్తుంది. మన పిల్లలు చదువుకోవాలంటే ఐదు లక్షల రూపాయలు గ్యారంటీ కార్డు ఇస్తుంది. అది కూడా కొన్ని రోజుల్లోనే కొన్ని రోజుల్లోనే ఆ పథకం కూడా రాబోతా ఉంది. అదేవిధంగా రేషన్ కార్డు, సార్ ఇదేంటి సార్ మీరు అన్ని అడిగిండ్రు, రేషన్ కార్డు పెట్టమన్నారు, ఆధార్ కార్డు పెట్టమన్నారు, కానీ మరి ఇల్లు కావాలంటే ఇది పెట్టమన్నారు, పరిస్థితి ఏంటి సార్ అన్నారు. ఖచ్చితంగా ఈ పథకాల్ని ప్రజల్లోకి వెళ్ళేటటువంటి ఒక చిన్న మెసేజ్ ఇవ్వటం, అదేవిధంగా ఈ పథకాల ద్వారా ప్రతి నిరుపేదకి అద్భుతమైనటువంటి వారు సహాయ సహకారాలు అందించే విధంగా మీరు ఒకసారి చిన్న మెసేజ్ ఇవ్వమని చెప్పేసి కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉన్నారు. నాకు కూడా ఇంకా ఆరు కార్యక్రమాలు ఉన్నాయి. అయినా సరే ఎందుకు ఈ కార్యక్రమంకి వచ్చిన తర్వాత ఈ ఊరు, ఈ ప్రజలు మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే ఆనాటి జ్ఞాపకాలు, మరుపురాని జ్ఞాపకాలు వస్తూ ఉండటంతో పాటు మీరందరి కళ్ళలో అక్కడ నవ్వుతూ ఉంది. చక్కగా మీరందరిలో కళ్ళలో ఆనందాలు వ్యక్తం చేయాలా, ప్రతి పథకానికి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకునేలా మీరందరూ ఉండాలని చెప్పేసి మరొకసారి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముప్పై పంచాయతీలు ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్లు కూడా ఈరోజు మరి ఈరోజు ఈ కార్యక్రమం మొదటి కార్యక్రమం ఉందని చెప్పేసి ఇక్కడే బహుశా వచ్చిన వచ్చినట్టున్నారు. కాబట్టి రోజువారీ కార్యక్రమాలు సుమా ఎనిమిది గంటలకు వస్తామంటే ఎనిమిది గంటలకి రండి సార్. సాయం చేసేటటువంటి బృహత్తర కార్యక్రమాలు ఏమంటికి రూపుదిద్దిన ఆ రూపకల్పనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతమైనటువంటి ప్రజాపాలన అందించబోతా ఉంది. ఈ ప్రభుత్వ పథకాలు ప్రతి గూటికి చేరాలనేటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తా ఉంది. ఒక రాజకీయ వేదిక ద్వారా ఎంతో మందికి సహాయం చేసినటువంటి గొప్ప అదృష్ట భావాన్ని నేను ఆనందంగా, అదేవిధంగా అంత అదృష్టాన్ని కల్పించినటువంటి నియోజకవర్గ ప్రజలకి ప్రత్యేకంగా శిరస ప్రాణవిల్లి మొక్కుతున్నానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే ఇదొక్కటే, నేను ఎప్పుడు ప్రజలతోనే ఉంటా, ప్రజల సమస్యల మీద ఉంటా. అధికారులు కూడా ప్రతి సమస్యని ఛేదించే విధంగా కూడా వారు ఉంటారని కూడా భావిస్తా ఉన్నా, ఉంటారు కూడా. ఈరోజు ఈ కార్యక్రమం మొదటి నాందిగా పలుకుతూ నా రాజకీయంగా ప్రభుత్వ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి గొప్ప వేదిక నాకు మొదటిది ఇది కావడం కూడా నాందిగా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఈ గ్రామం చాలా డబ్బు లేని పరిస్థితులు నేను చూసిన, కానీ ఇవన్నీ రూపుదలచాలంటే ఒక రాజకీయ వేదిక తప్పనిసరిగా ఉండాలని చూసిన. ఆ రాజకీయంగా నాకు పదవి ఉన్నా లేకున్నా, డబ్బున్నా లేకున్నా ఎంతో మంది నిరుపేదలకు సహాయం చేసినటువంటి గొప్ప కార్యక్రమాన్ని నేను చేపట్టడం జరిగింది. అదేవిధంగా నాంది పలికినటువంటి వారు నేను. అందుకని ఈ ప్రభుత్వ కార్యక్రమానికి నాకంటూ అవకాశం వస్తే నాకంటూ అవకాశం వస్తే ఖచ్చితంగా ఈ గ్రామంలో నాంది పలికే విధంగా ప్రభుత్వ పాలన అద్భుతంగా అద్భుతంగా తీర్చిదిద్దే దిద్దే విధంగా అటు అధికారుల సమన్వయంతో నేను ప్రజలకు వారధగా మేము ఒక సంకుచిత అకుంఠిత భావంతో అది మొదటి సంతకంగా మొదటి సంతకంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ అంటే గొప్ప పథకాన్ని ప్రారంభించడంతో పాటు వీటితో పాటుగా ప్రజల మధ్యకు వెళ్ళి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకెళ్లే విధంగా ప్రజాపాలన అనే ఒక పేరు మీద ప్రతి ఒక్క గూడానికి వెళ్ళి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా సహాయం అందే విధంగా చూడాలనే తపనతో మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, సొసైటీ చైర్మన్ గారికి, అదేవిధంగా ఎంపీటీసీ గారికి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారికి, అలానే మీడియా మిత్రులకి, అదేవిధంగా పార్టీ పెద్దలకి, అలానే లబ్ధిదారులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
నేను ఒక్కటే ఇక్కడికి వచ్చేటప్పుడు నా యొక్క తొమ్మిదిన్నర పది ఏండ్ల లోపట రాజకీయంగా పునాదులు పెట్టినటువంటి ఊరు నాకు అచ్యుతాపురం. ఈ అచ్యుతాపురం ఎందుకనంటే నాకు ఎప్పుడు కూడా చరిత్రలో నిలిచిపోయే ఊరు అచ్యుతాపురం. నాకు రాజకీయంగా అవకాశం అవకాశాలు వచ్చినా రాకున్నా నన్ను వెన్ను తట్టినటువంటి గ్రామం అచ్యుతాపురం గ్రామం. తనే కీర్తిశేషులు పాకిరం చెన్నారావు అన్న. నేను మొట్టమొదటిగా రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసిన తరుణంలో పార్టీలో అవకాశం ఉన్నా రాకున్నా ప్రజాక్షేత్రంలో చిన్న చిన్న అడుగులు ప్రయాణం చేస్తున్న తరుణంలో రెక్కలు విడిగిన పక్షిలా వెలువెలలాడుతున్నప్పుడు తను నన్ను హక్కున చేర్చుకొని తను నన్ను హక్కున చేర్చుకొని నీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అని ఒక దీవెనతో నన్ను ఈ గ్రామంలో ఉన్నటువంటి పాకిరం నాకు ఏదైతే తమ్ముడు తనకి రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయిన తర్వాత ఆ కిడ్నీలు మన కిడ్నీలు ట్రాన్స్ప్లాంటేషన్ జరిగితేనే పదిహేను రోజులు పదిహేను రోజుల లోపల తను బతికే పరిస్థితి. తనతో పాటు నేను నెల రోజుల పాటు తనతో పాటు ప్రతిలో ఇంటిలో పాది నన్ను ఈ గ్రామం ఆహ్వానించి అష్టాతిరేకాలు చేశాను. అంటే అప్పుడు నాకు మొదలైంది నా యొక్క రాజకీయ రంగ ప్రవేశం. నేను చేయొచ్చు సామాజిక సేవలో ఇది ఒక మంచి ఆలోచన, ఒక దృక్పథం. తనకి చేయడానికి నేను పడ్డ అహర్నిశల శ్రమ ఏదంటే కనీసం నాలుగు రోజుల సుమారు ఒక్క
వస్తుండు, మీరేమో అట్టే నిద్రపోతుంటారు.
అప్లికేషన్స్ అర్థమయ్యా? అప్లికేషన్స్ ఫిలప్ చేయండి. ఫిలప్ చేయడం రాకపోతే అక్కడ పంచాయత్ సెక్రటరీస్ హెల్ప్ డెస్క్ ఉంది, వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఇంకోటి, ఇళ్లలో రాని వాళ్ళు లేని వాళ్ళు ఉన్న కొన్ని ఇళ్ళు ఉంటే నాకు చెప్పండి, పంచాయత్ సెక్రటరీ ఆ ఇళ్ళకి వచ్చి తీసుకుంటాడు. ఇవాళ రేపు ఇవ్వచ్చు.